అస్మద్గురుభ్యో నమః. మనము మహాభారత గ్రంథంలోని పద్దెనిమిది మంది ప్రముఖులలో ఒకరైన భీష్ముల వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. వాటిలో భాగంగా గంగాదేవి కుమారుడిని ఎనిమిదవ శిశువు అయిన అష్టమ గర్భంలోని శిశువుని శంతనునికి అప్పగించి స్వర్గానికి వెళ్ళిపోవాలనే ప్రయత్నం చేస్తున్నప్పుడు శంతను మహారాజు అడ్డగించి, ఈ బాలుడికి నీవే సమస్త విద్యలు నేర్పి నాకు అప్పగించు అని చెప్పి వెళ్ళిపోయాడు. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ బాలుడికి విద్యాబుద్ధులు నేర్పించి యుక్త వయస్సు వచ్చాక దేవరాతుడు లేదా దేవవ్రతుడు అని పేరు పెట్టి అతనికి ఎవరికి శంతను మహారాజుకు అప్పగించి వెళ్ళిపోయాను. మరలా శంతను మహారాజు సముద్ర తీరం నుండి వెళుచూ ఉండగా అద్భుత పరిమళానికి స్పందించి ఆమె ఆ మత్స్యకన్య సత్యవతి అని తెలుసుకొని వివాహం చేసుకొని సత్యవతి తండ్రి దాసరాజును కోరగా ఆయన కూడా షరతు పెట్టారు. మొదటేమో గంగాదేవిని వివాహమాడాడు శంతను మహారాజు. అష్టమ గర్భంలో ఉన్న భీష్మాచార్యుల వారిని పెంచి పెద్ద చేసి తనకు అప్పగించమన్నాడు. అలాగే పెంచి పెద్ద చేసి ఆమె ఇచ్చి ఆమె వెళ్ళిపోయింది. ఆ తర్వాత మరలా శంతను మహారాజు ఏం చేశాడు? సముద్రంలో విహారం చేస్తూ ఉన్న సమయంలో ఆయనకు ఈ మత్స్యగంధి అన్న ఒక జలకన్య దాసరాజు కుమార్తె అయిన సత్యవతి పరిచయం కావడము, ఆమె సౌందర్యానికి వివసుడు కావడము, ఆమెను వివాహమాడమని ప్రార్థిస్తే ఆమె తన తండ్రి దేవతకు తీసుకుని వెళ్ళింది. ఆయన ఏం చేశాడు? షరతు పెట్టాడు. ఏం షరతు పెట్టాడు చూడండి. ఏం చెప్పాడు? నీకు ఒక కొడుకు ఉండడు కదా ఇదివరకే, అతనికి కనుక బిడ్డ పుడితే అతనికి బిడ్డ పుట్టకూడదు, ఒకవేళ పుట్టినా అతడు రాజు కాకూడదు, నా కుమార్తె అయిన సత్యవతికి పుట్టే పిల్లలే ఆ నీ యొక్క కురువంశం రాజ్యాన్ని పరిపాలకులుగా ఉండాలి అన్న షరతును దాసరాజు పెట్టి ఆ ప్రకారంగా సత్యవతిని శంతను మహారాజుకి ఇచ్చి వివాహం చేశాడు. ఇది రెండవ ఘట్టం. ఇక భీష్మ అంటే అర్థము అద్భుతమైన ప్రతిజ్ఞ చేసిన వాడు. ఎందుకు చేశాడు? తన తల్లికి మాట ఇచ్చాడు. తన తండ్రి దిగులుగా ఉన్నాడు. ఆ షరతు విని అతను, అయ్యో పెద్ద కొడుకు కదా మామూలుగా పట్టాభిషేకం చేస్తారు, రాజ్యాభిషేక భారాన్ని అప్పగిస్తారు, ఈ శంతను మహారాజు ఆ దాసరాజు పెట్టిన షరతును విని మనసులో బాధపడుతూ ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి విచారంగా ఉంటే ఆ యుక్తవయస్కుడైన దేవవ్రతుడు కనిపెట్టి తండ్రిని అడిగాడు, కారణం ఏమిటని అడిగితే అతను ఇలా తాను మత్స్యగంధి అయిన సత్యవతి మా సత్యవతి పైన మనసు పెట్టుకున్నానని, ఆమెను వివాహం చేసుకోవాలని, ఆమె వివాహం చేసుకుంటే తన భీష్మునికి రాజ్ అతనికి రాజ్య ఉండదని, రాజ్య అధికారము ఉండదని పెద్ద కుమారుడికి ఇలా షరతు పెట్టారని చెప్తే అప్పుడు భీష్ముడు ఇలా చెప్తాడు. ఏమని? నీ దేవ దేవవ్రతుడు ఇలా చెప్పాడు. ఏమని? నీవు ఏం దాని గురించి విధులు పెట్టుకోవద్దు, నేను ఆ జన్మ బ్రహ్మచారిగా ఉండిపోతాను, నా నాకు మీరు ఆ అమ్మ సత్యవతినే వివాహం చేసుకోండి, ఆమె ద్వారా పుట్టిన పిల్లలే ఈ రాజ్యానికి రాజ్యాధికారాన్ని వహిస్తారు, రాజ్య భారాన్ని వహిస్తారు, నేను వారికి సలహాదారుగా ఉండిపోతాను, నేను ఆ జన్మ బ్రహ్మచారిగా ఉంటానని ధైర్యం చెప్పి ఆ మాటనే వెళ్ళి దాసరాజుకు చెప్పి సత్యవతిని శంతనునికిచ్చి వివాహం చేయించి రాజ్యానికి తీసుకుని వస్తాడు. అతను యుక్త వయసులో చేసిన ప్రతిజ్ఞనే భీష్మ ప్రతిజ్ఞ అంటారు. మనవారు కూడా అంటారు, ఏదైనా చెప్తే భీష్మ ప్రతిజ్ఞ అన్న మాటను ఉపయోగిస్తుంటారు. అంటే ఇచ్చిన మాట కోసము జీవితకాలము అలాగే ఉంటాడు అని. మనం ఎట్లా రాముని మాట అంటాం కదా, అలాగే ఇక్కడ భీష్ముని యొక్క ప్రతిజ్ఞ ప్రతిజ్ఞ చేసినాడు తాను ఆ జన్మము బ్రహ్మచారిగా ఉండిపోతాను అని. భీష్ముడి గురువులు బృహస్పతి, పరశురాముడు, మార్కండేయుడు. తండ్రి కారు తండ్రి కోరికను మన్నించి దేవవ్రతుడు భీష్మ సత్యవతి సత్యవతి తండ్రి అయిన దాసరాజును ఒప్పించి ఆ జన్మాంతము బ్రహ్మచారిగా ఉంటానని ప్రతిజ్ఞ చేసి తండ్రి శంతనునికి సత్యవతికి వివాహం చేసినాడు. తండ్రి గారు సంతోషించి అతనికి ఇచ్ఛామృత్యు అంటే నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు చనిపోవచ్చు అని శంతను మహారాజు వరమిచ్చాడు. ఎవరికి? దేవవ్రతుడైన భీష్మాచార్యుల వారికి. ఎందుకు? వయసులో ఉన్న కుమారుడు తాను వివాహం చేసుకొని పిల్లలు, రాజ్యము, సకల భోగభాగ్యాన్ని అనుభవించవలసిన యుక్త వయస్కుడైన కుమారుడు త్యాగబుద్ధితో తనకు తన యొక్క సంతోషం కొరకు త్యాగం చేశాడు కదా, అందుకు సంతోషించిన శంతను మహారాజు అతనికి వరమిచ్చాడు. చూడండి, పెద్దల మాట ఫలిస్తుంది అనే దానికి ఇచ్చా మృత్యువును ప్రారంభించ అంటే నువ్వు ఎప్పుడు కానుకుంటే అప్పుడు చనిపోవచ్చు. మనకు లేదండి, ఎందుకంటే మనం అలాంటి మంచి పనులు చేయలేదు ఎవరికి. భీష్ముడు ఎప్పుడు మరణించాలి అనుకుంటే అప్పుడు దేహత్యాగం చేయవచ్చు. శంతనుడికి సత్యవతికి ఇద్దరు కుమారులు జన్మించారు. చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు. వీరిద్దరికీ వివాహం జరిపించారు. కాశీరాజు కుమార్తెలైన అంబ, అంబిక, అంబాలిక వీరి ముగ్గురిని భీష్ముడు తన ఇద్దరు తమ్ముళ్ల కొరకు బల పరాక్రమలను ప్రదర్శించి స్వయంవర వేడుకకు వచ్చిన రాజులందరినీ ఓడించి ఈ ముగ్గురిని తన రాజ్యానికి తీసుకొని రాగా అంబ మాత్రము భీష్ముని తమ్ముళ్లతో వివాహానికి నిరాకరించింది. భీష్ముడు ఆమె ఆమెను ఆమె ఇష్టపడిన వ్యక్తి వద్దకు పంపినాడు. ఆ రాజు ఏమన్నాడు, నీవు ఒకరి సొత్తు అయ్యాక నిన్ను నేను చేపట్టను, ఎందుకంటే యుద్ధంలో క్షాత్రధర్మంలో ఏముంది, ఎవరైతే గెలుచుకుంటారో వారికే కదా హక్కులు, అందుకని ఈ రాజు నేను వద్దు అని చెప్పేశాడు. గత్యంతరం లేక అంబ మరలా భీష్ముడిని వివాహం ఆడమని ఒత్తిడి చేసింది. తమ్ముళ్ళ ఇద్దరికి ఇద్దరు పిల్లల్ని చేశారు. పెద్ద అమ్మాయి అలాగే ఉండిపోయింది. గంగాదేవికి ఆమె కుమారుడు కాబట్టి ఆమెతో కూడా చెప్పిన ప్రయోజనము లేకపోయింది. చివరకు అంబ పరశురాముడిని ప్రార్థించింది న్యాయము చెప్పమని. పరశురాముడు భీష్మునికి గురువు, విద్యాబుద్ధులు నేర్పించారు కదా. పరశురాముడు తాను క్షత్రియులతో యుద్ధం చేయడానికి విముఖుడనని, కేవలం బ్రాహ్మణ సంరక్ష సంరక్షణార్థము అస్త్రము చేపడతానని చెప్పగా బ్రాహ్మణుడిని వెంట పెట్టుకుని వచ్చి పరశురాముని చేత భీష్ముని రప్పించగా భీష్ముడు తనకు గురువు అయినప్పటికీ పరశురామునితో తన బ్రహ్మచర్యానికి భంగం కలుగుతుంది కాబట్టి యుద్ధం చేసి ప్రాణత్యాగం చేస్తానని చెప్పి పరశురామునితో యుద్ధానికి సిద్ధపడింది. ఈ అంబ చూసారా, ఆడవాళ్ళు తలుచుకుంటే ఏమన్నా జరుగుతుంది అనేదానికి ఆ కాలంలోని ఉదాహరణ. తాను మొదట ఏం చెప్పింది, వివాహం చేసుకోమని, మా ఇద్దరు తమ్ముళ్ళని చేసుకోమంటే నేను చేసుకోను అని ఎవరినో ఇద్దరిలో ఒకరిని చేసుకుంటే నిరాకరించింది. మళ్ళా పుట్టింటికి వెళ్ళిపోయింది. అక్కడ ఆ రాజు ఒప్పుకోకపోయేసరికి, వ్యతిరేకించేసరికి మరలా ఇక్కడికే వచ్చి నీవు నన్ను తెచ్చావు, నీ వల్లనే నా జీవితం నాశనం అయింది, నువ్వే దిక్కు, నువ్వే నాకు అనేసి భీష్ముడిని పట్టుకుంది. భీష్ముడు మా తండ్రికి ఇచ్చిన మాట కోసం నేను బ్రతికినంతకాలం బ్రహ్మచారిగా ఉండిపోతానని మాట ఇచ్చాను, నేను నా దానికి భంగం కలిగించను అని చెప్పి కరాఖండిగా చెప్పేశాడు. వాడిని అప్పుడు ఇతడు ఇలా ఒప్పుకోడు, ఇతని గురువు చేత చెప్పిస్తామని పరశురాముడిని పోయి ఆశ్రయం పొందింది అంబ. అప్పుడు ఆయన ఏం చేశాడు, సరే అభయం ఇచ్చేసాం కదా, నేను ఇట్లా యుద్ధం అంతా చేయను, అతనితో అతడు నా శిష్యుడు, బ్రాహ్మణుల కోసము నేను ఈ యుద్ధం చే ఒకప్పుడు యుద్ధం చేశాను, క్షాత్రధర్మాన్ని వదిలిపెట్టానంటే మళ్ళీ ఒక బ్రాహ్మణుడిని పట్టుకొచ్చి అతని ద్వారా ఇలాగా వ్యవహారం మొదలుపెట్టింది. అప్పుడు ఆయన గురువుని సందర్శించి, కావాలంటే మీతో యుద్ధం చేసి నా ప్రాణాలైనా పోగొట్టుకుంటాను, కానీ ఈ అంబను మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో నేను వివాహము చేసుకోను అని కరాఖండిగా చెప్పేశాడు. ఎవరు? భీష్ముల వారు. అంబ మరలా అలా ఫిట్టింగ్ పెట్టింది. ఎందుకు? వాళ్ళ ఇద్దరు తమ్ముళ్ళ వల్ల తనకు వివాహము కాలేదు, ఇంకా తను ఒంటరిగా ఉండిపోయింది. అలా కాకుండా ఎలాగైనా ఈ భీష్ముడి చేత పెళ్లి చేయించుకొని కౌరవ రామ సామ్రాజ్యంలో ఆ మహారాణిగా ఉండిపోవాలని అనుకున్నది. కానీ ఆయన వాళ్ళ తండ్రికి మాట ఇచ్చాడు, తండ్రి కూడా అతనికి వరం ఇచ్చాడు కదా. ఆ ప్రకారము గురువు అయినా కానీ మనము కొన్ని మాటలను మనకు మనసుకు నచ్చని పనులు చేయకూడదు అనేది ఈ ఈ కథల వల్ల మనము తెలుసుకున్న నీతి సందేశం. అంతే కదండి. మనము న్యాయము అన్నది చేయాలి, లేదు కాదు అన్నప్పుడు మన ప్రాణాన్నైనా ఇవ్వడానికి మనము సంసిద్ధతను చూపాలి అనేదానికి భీష్ముల వారు పరశురామునితో యుద్ధము చేశాడు. చేసి ఆ సమయంలో పరశురాముడు ఓటమి తప్పదనుకొని సమయంలో నారద మహర్షి వచ్చాడు. వీరిద్దరికీ ఎవరికి, పరశురామునికి భీష్ముల వారికి ఘోరంగా యుద్ధం జరుగుతూ ఉంది. ఆ సమయంలో నారదుడు కల్పించుకొని వారి యుద్ధాన్ని విరమించాడు. అప్పుడు అంబ పరాభవంతో శివుడి గురించి తపస్సు చేయడానికి వెళ్ళిపోయింది అడవులోకి. వీళ్ళిద్దరూ ఇంకా పరశురాముడి వల్ల కూడా పని కాలేదు అనుకొని ఆమె అడవిలోకి వెళ్ళి శివుడి గురించి తపస్సు చేసి, నా జీవితం నాశనం అవడానికి కారణం ఆ భీష్ముడే కాబట్టి వాడి మరణమే నాకు చివరికి నా ప ప్రతీకారం అని అలాగా వరం పొందింది. మహాభారత యుద్ధంలో దుర్యోధనుడి వైపు ఉన్న భీష్మాచార్యుల వారిని గెలవడం పాండవులకు అసాధ్యంగా కనిపించిన తరుణంలో భీష్ముడు వారికి ఒక ఉపాయం చెప్పాడు. ఏమిటి? వారికి యుద్ధనీతి చెప్పాడు. మీరు నన్ను డైరెక్ట్గా అటాక్ చేస్తే ఎప్పటికీ గెలవలేరు, మీకు ఒక చిన్న ఇది చెప్తా. ఏమంటే ఆమె ఉంది కదా అంబ, అంబ శివుడి గురించి తపస్సు చేసి నా చావును కోరుకున్నది. ఆమెను గనుక మీరు యుద్ధంలో నిలబెట్టినారనుకోండి, ఆమె ముఖం నేను చూస్తే నేను శస్త్రం అస్త్రశస్త్రం చేసేస్తాను, అంటే నేలపైన అస్త్రాన్ని వదిలేస్తాను. ఆ సమయంలో మీరు నన్ను బాణంతో కొట్టి చంపేయవచ్చని సలహా కూడా ఇచ్చాడు. చూసారా, ఇలా ఉంటుంది మహాభారతంలో పెద్దల యొక్క మంచితనం. తన మరణ శాపం చెప్పి మరుసటి రోజు యుద్ధంలో అంబ శిఖండిగా కనిపించగా, అంటే శిఖండి అంటే సగం మగవాడుగా సగము ఆడవాళ్ల రూపంలో అంబ అలా జన్మించిందనమాట. భీష్ముడు అస్త్ర సన్యాసం చేసి పాండవుల విజయానికి మార్గము సుగమం చేశాడు. భీష్ముని తమ్ముడు విచిత్రవీర్యుడు, చిత్రాంగదుడు సంతానహీనులై మరణించారు. మరి యొక్క సంచికలో మహాభారతానికి సంబంధించిన మరికొన్ని విశేషాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరి ఓం తత్సత్.